ఆంధ్ర రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల నుండి అధిక మొత్తంలో ఫీజులు ముక్కుపిండి వసూలు చేస్తున్న శ్రీకాకుళం పట్టణంలో గల గీతాంజలి పబ్లిక్ స్కూల్ వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వం నిర్ణయించే విద్యా హక్కు చట్టం ప్రకారం పాఠశాలలో యూనిఫారాలు, నోట్బుక్లు, సంబంధం లేనటువంటి పాఠ్యపుస్తకాలు, సాక్సులు విక్రయించరాదు. విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఇదేమిటి అని ప్రశ్నిస్తే అంతా మా ఇష్టమని నిర్లక్ష్యమైన సమాధానాలు పాఠశాల మేనేజ్మెంట్ తిరిగి ఎదురు సమాధానం ఇస్తున్నారు. ఇంకా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు తమ పాఠశాలలపై ఏ విద్యాశాఖ ఎవరికైనా ఫిర్యాదు చేసుకోవచ్చని స్వయంగా చెప్తున్నారు. కారణాలు అన్వేషిస్తే మండల జిల్లా విద్యాశాఖ అధికారులకు ఇందులో పాత్ర ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పాఠశాలలపై గతంలో ఉపాధ్యాయులు సరైన కారణం చూపకుండా తీసివేయడం సహజమే. అదేవిధంగా తగినంత వేతనాలు కూడా ఇవ్వకపోవడం విచారకరం. ఈ పాఠశాలపై అప్పటిలో పనిచేస్తున్న కొంతమంది ఉపాధ్యాయులు అన్యాయం జరిగిందని శ్రీకాకుళం జిల్లా కోర్టులో కేసు వేశారు. ఇక్కడ విద్యార్థులకు స్వచ్ఛమైన వాటర్ ప్లాంట్ సదుపాయం లేదు. విద్యార్థిని విద్యార్థులకు సకాలంలో గేట్లు తీయకుండా పిల్లలను బయటకు ఎండలో నిలబెడుతున్నారు. ఇదేమని ప్రశ్నించిన తల్లిదండ్రులకు పాఠశాల యాజమాన్యం మా ఇష్టమన్న రీతిలో వ్యవహరిస్తున్నారు. ఈ పాఠశాలలో ఎల్కేజీ నుండి 10వ తరగతి వరకు వేలాది మంది చిన్నపిల్లలు, హైస్కూల్ విద్యార్థులు చదువుతున్నారు. ఏదైనా ప్రమాదం అడిగిన అగ్నిమాపక వాహన పాఠశాల ఆవరణలో ప్రాంతంలో అసలా తిరగదు. అసలు ఈ పాఠశాలకు అనుమతులు సంబంధించిన శాఖాధికారులకే తెలియదు. పాఠశాలపై సమగ్ర దర్యాప్తు సంబంధిత విద్యాశాఖ అధికారులు మేల్కొని ఈ పాఠశాలపై తనిఖీ చేయవలసిందిగా జిల్లా కలెక్టర్కు, జిల్లా విద్యాశాఖ అధికారికి, మండల విద్యాశాఖ అధికారులకు, జిల్లా బాలల హక్కుల సంఘం సభ్యులకు ఈ పాఠశాలలో ఫీజులు చెల్లిస్తున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మిక్కిలి వినయపూర్వకంగా కోరుతున్నారు.
చెప్తారంటుండమ్మా, వీడియో తీసి చెప్తారంట ఆయన ఎందుకంటారు.
రెడీ.
పైన.
తాళం.
ఫోన్లు.